Hi friends, శ్రీకృష్ణుడి గురించి, బ్రహ్మదేవుడి గురించి, రాముడి గురించి, కామాఖ్య అమ్మవారి గురించి ఎన్నెన్నో భయంకరమైన దారుణమైన డెరగేటరీ పోస్టులు పెట్టాడు Wazahat khan అనేవాడు. అంతేకాదు, హిందువులకు చెందిన పండగల గురించి భయంకరమైన విషం చిమ్ముతూ డెరగేటరీ పోస్టులు పెట్టాడు. వీడి పనే ఇది. ఒక కరడుగట్టిన మతోన్మాది ఈ Wazahat khan అనేవాడు. అంటే ఏమాత్రం మతపరమైనటువంటి సహనము లేదు, పైగా హిందూ మతాన్ని టార్గెట్ చేస్తూ నిరంతరం విషం చిమ్ముతూ విషం కక్కుతూ తన సోషల్ మీడియా నిండా పోస్టులు పెట్టాడు. నేను మీకు అవన్నీ ఇప్పుడు చూపించబోతున్నాను. అయితే వీడు sharmishta panoli మీద కేసు పెట్టాడు. ఏమని కేసు పెట్టాడు? వీడు పెట్టినటువంటి ఆ కేసు తాలూకు కంప్లైంట్ లెటర్ అవన్నీ కూడా నేను మీకు స్క్రీన్ మీద డిస్ప్లే చేసి చూపిస్తాను. ఈ sharmishta panoli బ్లాస్ఫెమీకి పాల్పడింది. ముస్లిం మతానికి చెందిన రిలీజియస్ సెంటిమెంట్స్ను హర్ట్ చేసే విధంగా ఈమె మాట్లాడింది, పోస్టులు పెట్టింది, మహమ్మద్ ప్రవక్తను కామెంట్ చేసే విధంగా ఈమె మాట్లాడింది అని చెప్పి వీడు sharmishta panoli మీద కేసు పెట్టాడు. మరి వీడేంటండి? మరి వీడి సంగతి ఏంటండి? వీడేమన్నా ఏ మతాన్ని ఏమీ అనకుండా కూర్చునే రకమా? sharmishta panoli రెగ్యులర్గా ఒక మతాన్ని ఉద్దేశించి పోస్టులు పెట్టేటటువంటి టైప్ కూడా కాదు ఆ అమ్మాయి. ఆ అమ్మాయి సోషల్ మీడియా మొత్తము జల్లెడ పట్టి చూసినా సరే ఎక్కడ కూడా ఇతర మతాలకు సంబంధించి నిందిస్తున్నట్టు కానీ, ఇతర మతాలకు సంబంధించిన దేవుళ్ళు కానీ, గ్రంథాలు కానీ ఎవరిని కూడా విమర్శిస్తున్నట్టు ఎక్కడ కూడా పోస్టులు లేవు ఆమె. ఆపరేషన్ సింధూర్ టైంలో ఆమె గట్టిగా మాట్లాడుతూ బాలీవుడ్లో ఉన్నటువంటి పెద్దలను ప్రశ్నిస్తూ తన ఇన్స్టాగ్రామ్లో వీడియోస్ పోస్టులు పెట్టింది. దానికోసం అని చెప్పి ఆమెను కామెంట్ సెక్షన్లో భయంకరంగా పాకిస్తాన్కు చెందినటువంటి వాళ్ళు, అలాగే భారతదేశంలో ఉన్నటువంటి కొంతమంది హరాస్ చేయడం మొదలుపెట్టారు. దానికి కౌంటర్ ఇస్తూ ఉన్నప్పుడు ఆమె మళ్ళీ మాట్లాడినటువంటి మాటలలో ముస్లిం మతాన్ని ఉద్దేశించి కొంత వాళ్ళ రిలీజియస్ సెంటిమెంట్స్ హర్ట్ అయ్యే విధంగా ఆమె మాట్లాడింది అన్న విషయం ఆమె గుర్తించింది. పోస్ట్ పెట్టిన తర్వాత వెంటనే ఆమె క్షమాపణలు చెప్పింది. ఒకసారి కాదు, పదే పదే క్షమాపణలు చెప్పింది. ఆ పోస్టులు తొలగించింది. నేను ఏ ఒక్క మతాన్ని టార్గెట్ చేయాలని కానీ ఎటువంటి ఉద్దేశ్యంతో కానీ నేను ఎవరి గురించి మాట్లాడలేదు, నా వల్ల అంటే నా మాటల వల్ల ఎవరైనా సరే ఇబ్బంది పడి ఉంటే నన్ను క్షమించండి అని చెప్పి చాలా చక్కగా అపాలజీ పెట్టింది. తన పోస్ట్ వెంటనే డిలీట్ చేసింది. అంటే ఒకే ఒక సందర్భంలో ఆమె మాట్లాడింది, ఆ ఒక్క సందర్భానికి కూడా ఆమె క్షమాపణలు చెప్పింది, పోస్ట్ డిలీట్ చేసింది. కానీ వీడు ఒక సందర్భంలో కాదండి, పదే పదే టార్గెట్ చేస్తూ సంవత్సరాల తరబడి వీడు చేసినటువంటి పని ఇదే, భయంకరంగా హిందూ మతాన్ని టార్గెట్ చేస్తూ పోస్టులు పెట్టడం. నేను మీకు చూపిస్తాను వీడు పెట్టినటువంటి కొన్ని పోస్టులు. ఒకసారి స్క్రీన్ మీద చూడండి. Wazahat Khan Qadri, Kamakhya Devi temple where Brahmin gets worship from other Hindus of a chopped vagina. It is very hard to differentiate, is it blind worship or mental sickness, sick people అని చెప్పి పెట్టాడు. అంటే ఎవరి గురించి? అస్సాంలో ఉన్నటువంటి కామాఖ్యాదేవి అమ్మవారి దేవాలయానికి సంబంధించినటువంటి పోస్టు వీడు పెట్టాడు. అష్టాదశ శక్తి పీఠాలలో కామాఖ్యాదేవి అమ్మవారి దేవాలయం కూడా ఒకటి. అత్యంత పురాతనమైన దేవాలయాలు భారతదేశంలో ఉన్నాయి. వాటికి సంబంధించిన ప్రాశస్త్యం పురాణాలలో ఉంటుంది, అలాగే చారిత్రాత్మకమైన ప్రాశస్త్యము ఉంటుంది. దేవాలయాలకు ఆ దేవాలయాల మీద ఉండే శాసనాలు అవన్నీ గమనించినా కానీ అర్థమవుతుంది. కామాఖ్యాదేవి అమ్మవారి గురించి వీడు ఇష్టం వచ్చినట్టు కామెంట్స్ వేస్తూ పోస్ట్ పెట్టాడు. అంటే కామాఖ్యాదేవి అమ్మవారిని పూజించడం మెంటల్ సిక్నెస్సా, ఏంది బ్లైండా, ఏంది గుడ్డి నమ్మకాలు, ఏంది మెంటల్ సిక్నెస్ అని చెప్పి వీడు పోస్ట్ పెట్టాడు. మరి వేరే మతం అంటే హిందూ మతానికి సంబంధించినటువంటి దేవతల మీద పోస్ట్ పెట్టే హక్కు అధికారం వీడికి ఎవరిచ్చారండి? వీడిని ఎవరన్నా అరెస్ట్ చేశారా? అరెస్ట్ చేయలేదు. అసలు కామాఖ్యాదేవి అమ్మవారికి సంబంధించి అష్టాదశ శక్తిపీఠాలలో ఒకటి అస్సాంలోని బ్రహ్మపుత్ర నది ఒడ్డున గౌహతి నగరానికి సమీపంలో ఉంటుంది ఈ క్షేత్రం. తన భర్త అయిన శివుణ్ణి పిలవకుండా తన తండ్రి దక్ష ప్రజాపతి యాగాన్ని చేస్తూ ఉంటే ఆ యాగాన్ని ప్రశ్నించడం కోసం అక్కడికి వెళ్ళి తన తండ్రిని ప్రశ్నించడం కోసం అక్కడికి వెళ్తుంది శచీదేవి. సరే, అక్కడ జరిగినటువంటి వాదోపవాదాలు అవన్నీ జరిగితే ఆమె సరే అగ్నిగుండంలో దూకింది అని కొన్ని పురాణాలలో ఉంటుంది. సరే, తన కాలి బొటనవ్రేలితో నేల మీద రాస్తే ఆ యోగాగ్ని సృష్టించుకుని అందులో తానే ఆహుతైపోతుంది అనేది పురాణంలో మనకు ఉంటుంది. దాన్ని భరించలేక శివుడు అగ్రహోదగ్రుడై వీరభద్రుడిని సృష్టించి దక్ష యజ్ఞాన్ని భగ్నం చేయమని పంపిస్తాడు. అంతేకాకుండా సతీదేవి అంటే తన భార్య తనను విడిచి ఎక్కడకు పోలేదు అన్నట్టుగా పరమేశ్వరుడు ఆ మండుతున్నటువంటి తన భార్య మృతదేహాన్ని తన భుజం మీద వేసుకొని అలా తిరుగుతూ ఉంటాడు, అలా వెళ్ళిపోతూ ఉంటాడు. అప్పుడు శ్రీమన్నారాయణుడు తన సుదర్శన చక్రంతో దగ్ధమైపోతూ కాలిపోతూ ఉన్నటువంటి ఆ పార్వతీమాత దేహాన్ని ఖండిస్తాడు. అలా ఖండించినప్పుడు ఆ ముక్కలన్నీ చెల్లాచెదురుగా వివిధ ప్రాంతాలలో పడ్డాయి. అందులో అమ్మవారి ఒక భాగమైనటువంటి యోని భాగం గౌహతి దగ్గర ఉన్నటువంటి నీలాచలం మీద పడింది. అమ్మవారి యొక్క ఆ యోని స్వరూపము అలా అక్కడ పూజిస్తున్నారు అనుకోండి. మరి హిందూ మతం చెప్పినటువంటిది ఏంటండి? మానవ సృష్టికి మూల కారణమైనటువంటి స్థానం అది. వేటూరి గారు చాలా అద్భుతంగా పాటలో రాస్తారు, మర్మస్థానం కాదు అది నీ జన్మస్థానం అని చెప్పి వేటూరి గారు రాశారు. అదంతా కూడా పురాణాలలో ఉన్నదే. కృష్ణం వందే జగద్గురుం సినిమాలో కూడా ఒక డైలాగ్ ఉంటుంది. ఒక పిల్లవాడు పుట్టాడు అనంటే అమ్మ వెళ్ళి నాన్న పక్కన పడుకుంటేనే పిల్లవాడు పుట్టాడు అన్నది నిజం. అయితే అక్కడ శృంగారాన్ని చూసినవాడు పశువు అవుతాడు, అక్కడ అమ్మతనాన్ని చూసినవాడు, ఒక సృష్టిని చూసినవాడు మనిషి అవుతాడు అని ఒక అద్భుతమైన డైలాగ్ పెట్టాడు. అంటే ఏ స్థాయిలో ఎంత హుందాగా ఎంత వాల్యుబుల్గా తీసుకెళ్తోంది మన సమాజము అన్నది కూడా మీరు గమనించవచ్చు. మన రచయితలు, సాహితీవేత్తలు వీళ్ళందరూ కూడా ఇదంతా కూడా అండి పురాణాలలో ఉన్నది. అంటే అమ్మవారి శరీర భాగాలలో 18 భాగాలు 18 చోట్ల పడితే సరే 54 భాగాలు అని అంటారు. అదంతా ఆ చర్చ లోపలికి నేను వెళ్ళడం లేదు, నన్ను దాంట్లోకి లాగకండి ఇప్పుడు దయచేసి, టైం వేస్ట్. ఆ భాగాలలో ఒక భాగమైనటువంటి యోని స్థానము అక్కడ పడింది అని చెప్పి అక్కడ కామాఖ్యాదేవి అమ్మవారి దేవాలయం అనేది ఉంది. ఎంతో మంది భక్తులు అక్కడికి వెళ్ళి వస్తూ ఉంటారు. శక్తిపీఠము అమ్మవారిని దర్శించుకుంటారు, భక్తి శ్రద్ధలతో దర్శించుకొని వస్తారు. ఆషాఢ మాసంలో అంటే ఇంకా రాబోతుంది ఆషాఢ మాసం, 5 రోజుల పాటు అంబుబూచి మేళా అని చెప్పి అక్కడ జరుగుతుంది. సాధువులు, సంతులు, అఘోరాలు, తాంత్రికులు అక్కడికి వచ్చి అమ్మవారిని దర్శించుకొని పూజలు నిర్వహిస్తూ ఉంటారు. ఆ ఆలయం అండి ఎక్కువగా మంత్ర తాంత్రిక ఐంద్రజాలికులకు ఈ కామాఖ్యాదేవి అమ్మవారి క్షేత్రం ఒక శక్తిపీఠం, ఒక కేంద్ర స్థానంగా నిలబడి ఉంటుంది. ఎందరో భక్తులు వెళ్ళొస్తూ ఉంటారు. సో అటువంటి నమ్మకం మీద వీడు దాడి చేస్తూ పోస్ట్ అన్నమాట. అంటే హిందువులకు సంబంధించిన ఆచార వ్యవహారాల మీద దారుణమైన పోస్ట్ పెట్టడం కాదండి ఇదంతా కూడా. పూజిస్తారా అంటే అవునండి పూజిస్తాం, పామును పూజిస్తాం, ఎస్, గద్దను పూజిస్తాం, ఎస్, ఎలుకను పూజిస్తాం, ఎస్, ఏనుగును పూజిస్తాం, ఎస్, కుక్కను పూజిస్తాము, ఎస్, చెట్టును పూజిస్తాం, పుట్టను పూజిస్తాం. భారతీయ సనాతన ధర్మం యొక్క అంతరార్థం ఏమిటి అనంటే చుట్టుపక్కల ప్రకృతి, ప్రకృతిలో ఉన్నటువంటివి, ప్రకృతితో మమేకమై తిరుగుతూ ఉన్నటువంటివి, ప్రతి ప్రాణిని, ప్రతి జీవిని, ప్రతి రూపాన్ని మనం ఆరాధిస్తాం. ఇది మన ఆరాధనా పద్ధతి, ఇది మన చరిత్ర. ప్రకృతితో మమేకమై మేము జీవిస్తూ ఉన్నాము అని చెప్పే అంతరార్థం అందులో ఉంది. అక్కడ కామాఖ్యాదేవి అమ్మవారిని పూజిస్తూ ఉన్నారు, ఆ స్వరూపంలో పూజిస్తున్నారు అంటే దానికి చాలా చాలా ఇంటర్ప్రిటేషన్స్ ఉన్నాయి. మీరు ఒక ఇంటర్ప్రిటేషన్ స్ట్రైట్ గా తీసుకుంటే అమ్మని పూజిస్తున్నాము, తల్లే కదా ప్రతి ఒక్కరికి జన్మనిచ్చేది, ఆ తల్లి స్వరూపాన్ని పూజిస్తున్నాము అని చెప్పి అర్థం చేసుకోవచ్చు. అంటే స్త్రీ అంటే శృంగారాన్నే కాదు, అమ్మతనాన్ని చూస్తున్నాము అన్నటువంటి అంతరార్థాన్ని మనం గ్రహించవచ్చు. ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరిని ఒప్పుకోమని చెప్పట్లేదు కదా. హిందువులు వాళ్ళకి నచ్చినటువంటి పద్ధతిలో వాళ్ళు ఎవరు పూజించుకుంటున్నారు కదా. వీడికి వచ్చిన సమస్య ఏంటి? వీడు మాత్రం పోస్టులు పెడతాడా? వీడి మీద చర్యలు ఉండవా? కేసులు ఉండవా? ఆ అమ్మాయి ఏదో ఆవేశంలో మాట్లాడి తర్వాత ఆమె క్షమాపణలు చెప్పి పోస్టు తొలగించి పదే పదే క్షమాపణలు చెప్పినా కానీ అమ్మాయిని వదలకుండా వెంటబడి వేధిస్తారా? అంతేకాదు, బ్రహ్మదేవుడు సరస్వతి మీద పోస్ట్, బ్రహ్మదేవుడు తన కూతుర్నే పెళ్లి చేసుకున్నాడు సరస్వతీదేవిని అని చెప్పి ఇది ఒక పనికి మాలింది ఒకటి తీసుకొని వస్తూ ఉంటారు, లోతులు ఏంటి అనేది తెలుసుకోకుండా. అంటే వీళ్ళు వాగే ప్రతి వాగుడుకు హిందువులందరూ సమాధానాలు ఇస్తూ కూర్చోవాలా? వీళ్ళ మీద ఏ కేసులు ఉండవా? చూడండి వీడు పెట్టిన post, shocking but true, Lord Brahma married his own daughter, find out who she is and the reason behind this act అని చెప్పి dailybhaskar.com అనేవాడు ఒక ఆర్టికల్ ఏదో రాస్తే దాన్ని పెట్టి వీడు Wazahat khan ఖాద్రి రషీది వీడు పెట్టిన పోస్ట్ ఏంటి? They are so phobic of Islam, these pigs like అని చెప్పి ఎవరికో ఏదో పేరు రాశాడు, శ్వేత సమాధియా అంట. Use every angle to manipulate and always tries to blame Islam by their propaganda lies. In fact their own religion teaches them to do so. Clown followers అని చెప్పి పెట్టాడు. అంటే హిందువులను టార్గెట్ చేస్తూ క్లౌన్ ఫాలోవర్స్ అట, బ్రహ్మదేవుడి గురించి మాట్లాడేటటువంటి వాళ్ళు. అంతేకాదండి, శ్రీకృష్ణ పరమాత్మ గురించి పెట్టాడు. శ్రీకృష్ణుడు అనగానే శ్రీ మహావిష్ణు దశావతారాలలో పరిపూర్ణమైన అవతారము ఏంటి అంటే కృష్ణావతారము అని చెప్తారు. దానికి సంబంధించి చాలా వ్యాఖ్యానాలు ఉన్నాయి, చాలా లోతులు ఉన్నాయి. కృష్ణుడికి సంబంధించి వీడు పోస్ట్ పెట్టి దాని మీద విమర్శ చేయడం. అంతేకాదు, ఈ పోస్ట్ చూడండి, we don't need to understand this, ఆ పదాలు నేను వాడదలుచుకోలేదు, మీరు చూడండి స్క్రీన్ మీద. కల్చర్ ఆఫ్ your religion అంటే ఎవరు? హిందువుల గురించి. With dead horse is a part of your ancient 5000 year old religion. Hinduism is based on lies and hiding their scriptures from others. At last they will argue you will not understand it అని క్లోన్ చిన్న చిన్న ఎమోజీస్ ఉంటాయి చూడండి, అవి పెట్టాడు. అంటే చనిపోయినటువంటి గుర్రంతో శృంగారం చేస్తారు 5000 సంవత్సరాల క్రితం పాత రిలీజన్ అని చెప్పి అంట ఏంటంటో రాస్తున్నాడు వీడు. అంటే ఎవడు పడితే వాడు ఏది పడితే అది, ఎలా పడితే అలా ఇంటర్ప్రిట్ చేసుకుని ఏది పడితే అది వాగేయడమే, ఏవి లేనిపోనివన్నీ కూడా. ఇదొకటి పుట్టించారండి, లేనిదొకటి. అశ్వమేధ యాగానికి సంబంధించి ఒకటి పుట్టించారు. రామాయణాన్ని సరిగ్గా అర్థం చేసుకోకుండా, సంస్కృతాన్ని సరిగ్గా అర్థం చేసుకోకుండా, ఇంటర్ప్రిట్ చేయకుండా, హ్యాండ్సమ్ అంటే అర్థం ఏమిటి, హ్యాండ్ అంటే చెయ్యి, సమ్ అంటే కొంత, చెయ్యి కొంత అని చెప్పి అర్థం చెప్తే ఎలా ఉంటుందో, సంస్కృతంలో ఉన్నటువంటి పదాలు సరిగ్గా అర్థం చేసుకోకుండా వ్యాఖ్యానాలు చెప్తే అలా ఉంటుంది. అశ్వమేధ యాగంలో గుర్రాలను నరికారని రకరకాలుగా ఇష్టం వచ్చినట్టు వ్యాఖ్యానాలు, ఎవడు పడితే వాడు ఎలా పడితే అలా వ్యాఖ్యానాలు చేసేయడము, ఎట్లా పడితే అట్లా అర్థం చేసుకోవడము. ఆ సంస్కృతం గ్రామర్ తెలియదు, సంస్కృతం తెలియదు, భాష మీద అవగాహన లేదు, ఇష్టం వచ్చినట్టు రాసేయడమే. ఎక్కడుందండి చనిపోయిన గుర్రంతో శృంగారం చేయడము ఈ 5000 పాత రిలీజన్ హిందూ మతం అని చెప్పి రాశాడు? ఎక్కడా లేదండి. రామాయణాన్ని తప్పుడుగా ఇంటర్ప్రిట్ చేస్తూ విషవృక్షాలు రాసినటువంటి వాళ్ళు, విషం చిమ్మినటువంటి వాళ్ళు చేసినటువంటి భయంకరమైన ఇంటర్ప్రిటేషన్స్ అవన్నీ కూడా హిందూ మతాన్ని టార్గెట్ చేసి చేసినటువంటి వాళ్ళు. ఎందుకంటే ఈ దేశంలో అత్యధిక శాతం కాంగ్రెస్ పరిపాలించింది. విద్యా వ్యవస్థను మొత్తం ఎవరి చేతుల్లో పెట్టారో మీకు తెలుసు. 70 ఏళ్లుగా స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఎవరెవరి చేతుల్లో పెట్టారో చాలా బాగా తెలుసు. మనం పుస్తకాలలో ఏం చదువుకున్నామో మీకు అందరికి చాలా బాగా తెలుసు. సెక్యులరిజం పేరు మీద ఏ స్థాయి దాకా తీసుకొచ్చారంటే, సెక్యులరిజం అంటే హిందూ మతాన్ని ద్వేషించడమే అన్న స్థితికి భారతదేశంలో తీసుకొని వచ్చారు. హిందూ దేవీ దేవతల మీద ఏమైనా మాట్లాడినా, గ్రంథాల గురించి మాట్లాడినా, విగ్రహారాధన గురించి మాట్లాడినా భారతదేశంలో కేసులుండవు. జడ్జిలు కూడా ఎవరెవరు ఏమేం తీర్పులు ఇస్తారో తెలియదు అన్నట్టుగా ఉంటుంది పరిస్థితి. ఇష్టమే ఇష్టం, ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ కింద. వీడు చేసిందేమో ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ అండి. కామాఖ్యాదేవి అమ్మవారి గురించి వ్యాఖ్యానం చేయడము, శ్రీకృష్ణుడి యొక్క శృంగారం గురించి వ్యాఖ్యానం చేశాడు. అంటే వీడి హిపోక్రసీ ఏ స్థాయిలో ఉందో చూడండి. Wazahat khan ఖాద్రి రషీది అనేవాడిది. వీడు sharmishta panoli మీద ఎఫ్ఐఆర్ బుక్ అవడానికి కారణమైనటువంటి వాడు. అది కూడా ఏమని, బ్లాస్ఫెమీ చేసింది, దైవదూషణ చేసింది అని చెప్పి కంప్లైంట్ ఇచ్చాడు. మరి వీడు చేసింది ఏంటండి? ఇప్పుడు వీడి మీద వరుసగా కంప్లైంట్స్ బుక్ అవుతూ ఉన్నాయండి. అస్సాం ముఖ్యమంత్రి ఆయన కూడా చెప్పారు, ఇక్కడ అస్సాంలో కూడా కేసులు బుక్ అయ్యాయి, వాడిని మాకు హ్యాండ్ ఓవర్ చేయండి అని చెప్పి మేము west bengal ప్రభుత్వాన్ని అడుగుతున్నాము అని చెప్పి ఆయన చెప్పారు. కావాలంటే ఆయన మాట్లాడింది కూడా మీరు వినండి, నేను మీకు వీడియో ప్లే చేశాను, వినండి.
A case has been registered against him. So our police will go to West Bengal and we will request government of West Bengal to hand over him to Assam. But কিমান cooperation government of west বেংগলৰ পৰা পাওঁ সেইটো সময়ে ক'ব পাৰিব, আজিতো এতিয়াই ক'ব নোৱাৰিম। হ'ব।
సో విన్నారు కదా. అంటే పదే పదే హిందూ మతం గురించి, హిందువుల గురించి, మొన్న కూడా అండి ఎవరో ఒక ఆయన పాస్టర్ అవతారంలో కూర్చొని పాస్టరు రాముడి గురించి ఏదో మాట్లాడుతూ ఉన్నాడు, సీత గురించి ఏదో మాట్లాడుతూ ఉన్నాడు, ఇష్టం వచ్చినట్టు వ్యాఖ్యానాలు. ఆ మధ్య కూడా ఒక ఆయన పాస్టరు ఇష్టం వచ్చినట్టు రాముడి గురించి వ్యాఖ్యానాలు చేశాడు. ఏది, సీతమ్మ వారు లంకలో నుంచి బయటకు వచ్చేటప్పుడు రాముడు నీ ఇష్టం, నువ్వు ఎవరితోనన్నాబో, లక్ష్మణుడితోనన్నావో, సుగ్రీవుడితోనన్నాబో, ఎవరితోనన్నాబో అని చెప్పి మాట్లాడాడు రాముడు అని చెప్పి చాలా భయంకరమైన నీచాతి నీచమైన వ్యాఖ్యలు చేశాడు. ఇంకొకడేమో అంతకుముందు, సరే ఇప్పుడు లేదులేండి, రాముడికి నెమలి తొడమాంసం అంటే ఇష్టం, సీతకు జింక మాంసం అంటే ఇష్టం, ఇట్లా ఇష్టం వచ్చినట్టు వ్యాఖ్యలు చెప్పుకునేదేమో నాస్తికుడే అని చెప్పి తిరిగేవాడు. హిందూ మతము అనేసరికి ఒక చీప్ అయిపోయిందండి భారతదేశం లోపల. ముస్లింలు మెజారిటీగా ఉన్నటువంటి ఏ దేశంలో కూడా అసలు అంతెందుకు భారతదేశంలోనే ముస్లింల మీద ఎవరు కామెంట్ చేయలేరు. ఏమైనా చేసినా ఇగో చూస్తున్నారు కదా, చేసి ఒకవేళ క్షమాపణలు చెప్పినా కానీ ఎఫ్ఐఆర్ బుక్ చేసి గురుగ్రామ్లో ఉంటే కూడా ఆ అమ్మాయిని పొలిటికల్గా వేధిస్తూ లాక్కొని వచ్చి జైల్లో పడేసే ప్రయత్నం చేస్తున్నారు భారతదేశంలో. ఇక ముస్లింల మెజారిటీగా ఉన్నటువంటి దేశంలో ముస్లిం మతం గురించి కానీ, మత గ్రంథాల గురించి కానీ, వాళ్ళ ఆరాధన గురించి కానీ, పద్ధతుల గురించి కానీ ఎవరైనా అక్కడ ఆ దేశాలలో కామెంట్ చేశారనుకోండి, చేతులు నరికేస్తారు, కాళ్ళు నరికేస్తారు, రాళ్లతో కొట్టి చంపుతారు, ఊరేస్తారు. హిందువుల మెజారిటీగా ఉన్నటువంటి భారతదేశంలో హిందువుల మీద ఇష్టం వచ్చినట్టు విషం చిమ్ముతూ ఇట్లా సోషల్ మీడియాలో స్వైర విహారం చేస్తున్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళ మీద ఏ కేసులు ఉండవు, వాళ్ళ మీద ఎవరు చర్యలు తీసుకోరు, ఎవరు కేసులు పెట్టరు. పైగా మళ్ళీ వీళ్ళే వెళ్ళి రివర్స్లో కేసు పెడతారు sharmishta panoli లాంటి వాళ్ళ మీద. మళ్ళీ ఆ కేసులన్నీ ఎక్కడ బుక్ అవుతాయో తెలుసా? బుక్ అయితే వెస్ట్ బెంగాల్లో బుక్ అవుతాయి, లేదా కర్ణాటకలో బుక్ అవుతాయి. కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీ ఉంది కాబట్టి, లేదు west bengal. ఆ west bengal భారతదేశంలో ఉన్నప్పటికీ భారతదేశపు పద్ధతుల్ని అది అనుసరిస్తుందో లేదో మనకైతే అర్థం కాదు. అంత భయంకరమైన రాక్షస రాజ్యం ఉంది వెస్ట్ బెంగాల్లో. ఆ బంగ్లాదేశ్ నుంచి వచ్చే రోహింగ్యాలను, మయన్మార్ నుంచి వచ్చే రోహింగ్యాలను, ఆ మయన్మార్ నుంచి బంగ్లాదేశ్కి వెళ్ళి అటు నుంచి కలకత్తా లోపలికి వస్తుంటారు. లేదు కొంతమంది మయన్మార్ నుంచి డైరెక్ట్ దూకుతూ ఉంటారు. లేదు బంగ్లాదేశ్ నుంచి వచ్చేటటువంటి చాలా మంది ఉన్నారు. దొంగ అసలు ఏముండదు వాడి దగ్గర. ఇక్కడికి వచ్చి దొంగ ఆధార్ కార్డులు, దొంగ పాన్ కార్డులు, ఐడి కార్డులు, దొంగ ఓటర్ కార్డులు సంపాదించి అలాంటి వాళ్ళని వదిలేస్తున్నారు west bengal లోపల. ఇప్పుడు ఒక్కొక్కరిని తవ్వుతుంటే ఒక్కొక్కడు ఒక్కొక్కడు బయటపడుతూ ఉన్నాడు. అంత భయంకరంగా ఉందండి భారతదేశం లోపల. ఏది భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉంది అనుకున్నటువంటి ఈ భారతదేశంలో కూడా ఇంత భయంకరంగా ఉంది పరిస్థితి. కాంగ్రెస్ ఉన్నప్పుడు ఇంకా ఘోరంగా ఉండేది. ఇప్పుడు చూడండి, ఆ అమ్మాయి పాపం లా స్టూడెంట్, ఆమె మీద కేసు పెట్టి, అది కూడా 4th year లా స్టూడెంట్, ఆమెను జైల్లోకి పంపించారు. ఇప్పుడు వీడు చేసినటువంటి వ్యాఖ్యలు ఎన్నెన్ని భయంకరమైన పోస్టులు ఎన్నున్నాయో చూడండి, తవ్వుతున్నా కొద్దీ వస్తూనే ఉన్నాయి. ఇప్పుడు వీడు దాన్ని లాక్ చేసి వీడి ప్రొఫైల్ లాక్ చేసుకుని కూర్చున్నాడు. బట్ ఈలోపే చాలా మంది వీడి పోస్టులన్నీ కూడా ఎక్స్ట్రాక్ట్ చేశారు, బయటకు తీశారు. ఇప్పుడు వీడి మీద ఎఫ్ఐఆర్లో అన్ని బుక్ అయ్యాయి. ఏ పోలీస్ స్టేషన్లో అయితే sharmishta panoli మీద ఎఫ్ఐఆర్ బుక్ అయిందో అక్కడే వీడి మీద కూడా ఇప్పుడు ఎఫ్ఐఆర్ బుక్ అయ్యింది. వేరే రాష్ట్రాలలో కూడా కేసులు పడిపోతూ ఉన్నాయి. డెఫినెట్గా అండి లోపలికి వెళ్తాడు. వీడే కాదు, వీడితో పాటు వాళ్ళు కూడా లోపలికి వెళ్తారు. భారతదేశంలో అండి ఒక ఐకమత్యము, ఒక అవగాహన, చుట్టుపక్కల ఏం జరుగుతుంది అది కనుక తెలుసుకోకపోతే ఇంకంతే. అదే విషయం. ధన్యవాదాలు.